దేవుడి పిల్లలైన వారు ఏం చేస్తారంట? అవతల వాడికి ఏ శ్రమ వచ్చినా సరే, కష్టం వచ్చినా వారిని ప్రేమించి వారి దగ్గరికి వెళ్ళి కొన్ని ఆదరణతో కూడిన మాటలు చెప్తారట. క్రైస్తవులు ఎలా ఉండాలో చెప్పండి? ఒకరిని ఒకరు ప్రేమించుకోమని చెప్పాడు. ప్రభు ఇచ్చిన నూతన నిబంధనల వాగ్దానం ఏంటి? మొట్టమొదటి తండ్రి అయిన దేవుడిని ప్రేమించు. రెండోది ఎవరు ప్రేమించమన్నాడు? నిన్ను వలె నీ పొరుగు వాడిని ప్రేమించమన్నాడు. అందుకే బైబిల్ వాక్యం ఏం చెప్తుందంటే, మన ప్రసంగ గ్రంథంలో మన 7వ అధ్యాయంలో ఒక మాట చెప్తున్నమాట. ఎక్కడికి వెళ్ళాలో, ఎవరి దగ్గరికి వెళ్ళాలో అని భక్తుడైన సొలొమోను అక్కడ ఒక మాట రాశాడు చూడమా. 7వ అధ్యాయం మొదటి రెండు వచనాలు అక్కడ ఉన్న సుగంధ దయముల కంటే మంచి పేరు మేలు, ఒకడు జన్మదినము కంటే మరణ దినము మేలిక,
సుగంధ తైలము కంటే మంచి పేరు మేలు. ఒకడు జన్మదినము కంటే మరణదినము మేలు. ఇల్లు జరిగించుకుని ఇంటికి పోవుట కంటే
ఇంటూ జరిగించి ఇంటికి వెళ్ళే కంటే ప్రలాపించే వారి ఇంటికి వెళ్ళండి, వాళ్ళు ప్రేమించండి, వాళ్ళని ధైర్యపరచండి, వాళ్ళకి సమాధానకర మాటలు చెప్పండి, ఆదరణతో కూడిన మాటలు చెప్పండి.
ప్రలాపించిన వారి ఇంటికి పోవుట మేలు.
మనం ఏం చేయాలి చెప్ప? నిన్ను వాళ్ళని పొరుగు వారిని ప్రేమించాలి. అంటే క్రైస్తవులే కాదు, క్రైస్తవేతలని దేవుడు ఎరగలేని వారిని నువ్వు ప్రేమించాలి. యేసు ప్రభు మనకే ప్రభు, అందరికీ ప్రభు. చెప్పండి, యేసు ప్రభు అందరికీ రక్షకుడే, మనకొక్కరికే కాదు, మనం అందరినీ ప్రేమించాలి. అందరినీ ప్రేమించాలి కదా. నాకు నేను సిచ్యువేషన్ ఎలాగంటే, ఇక్కడ పాపం పుష్పాల అన్నయ్య గారు చనిపోయారంటే అదొక బాధ. మానవ సిస్టర్ గారు ఫోన్ చేసి ఏం చేశారంటే, ముందుగా స్థానిక సంఘ కాపరి, వెళ్తున్న సంఘ కాపరి ఆదాము గారు కూడా, ఆయన కూడా సేమ్ టైం ప్రభుత్వం అందించారు. వాళ్ళు అక్కడ రమ్మని, నేను ఈయన కోసం చెప్తే వాళ్ళు ఎవరి కోసం చెప్తున్నారు? వాళ్ళ కోసం. అయ్యా నా పరిస్థితి ఎలాగుందంటే ప్రార్థన చేయండి పాస్టర్ గారు, దేవుడు వాక అన్ని కార్యక్రమాలు చేయడానికి. పాపం నిన్న అక్కడ నిన్నటి దినమును వాళ్ళు అక్కడ రాలేకపోయారు, నేను అక్కడికి వెళ్ళలేకపోయినా. నా పాస్టర్ గారు చూసే ఉంటాడు, మనీ రవి చూశారు కదా ఆ రోజు మనం ఎవరు సాగర్ బాబు బర్త్డే కోసం వెళ్ళినప్పుడు ఒక పాస్టర్ గారికి భోజనం పట్టించాం గుర్తుందా? పక్క పక్కన కూర్చున్నారు, గొడవగా ఉన్నారు మనలాగా. ఆ పాస్టర్ గారు నిన్న దినాన్ని ప్రభునందు నిద్రించారు. ఆయనకి 2 కిడ్నీలు ఫెయిల్ అయ్యాయి. అయితే దైవసేవకుడు లాస్ట్ 2 years ముందే చనిపోవాలి. దేవుడు భవానీవాడలో చనిపోతాడు అనుకున్న వ్యక్తిని తీసుకొచ్చి 2 సంవత్సరాలు ఆయన్ని దీర్ఘ ఆశించి నిన్న దినాన్ని ప్రభునందు నిద్రించున్నాడు. అయితే దేవుడు కూడా నేను ఎందుకు చెప్తున్నానంటే, మనము దేవుడి బిడ్డలైనగా అనబడుతున్న మనముని దేవుడు పాపులమైన మనల్నే దేవుడు ఏం చేశాడు చెప్పండి? ప్రేమించినప్పుడు ఆ ప్రేమమయుడు కలుగుండి మనం ఏం చేయాలి చెప్పండి? మనం ప్రేమించే బద్దులుగా ఉండాలని దేవుడు మనల్ని కోరుకుంటున్నాడు.
దేవుడు ఖచ్చితమైన దేవుని ఎరిగిన వాడు ఖచ్చితంగా నిన్ను వాడిని పొరుగు వాడిని ఏం చేస్తాడంట? ప్రేమిస్తాడు. ఆ ప్రేమను చూపెట్టాలని దేవుడు ఆశిస్తున్నాడు. ఎందుకంటే ఈ లోకంలో చాలా విశ్వాసముగా అనేకమైన దురవ్యసనాలకి బానిసలైపోయి దేవుడిచ్చిన ఆయుష్ కూడా రీచ్ అవ్వకుండా ముందుగా మరణిస్తున్నాడు. మనిషికి 969 సంవత్సరాలు దేవుడు ఆయుషిస్తే అక్కడి నుంచి దేని వల్ల ఆయుష్ తగ్గిపోయింది నాన్న? మీకు అందరూ చెప్పండి, దేవుడు తీసాడా? ఇచ్చిన దేవుడు తీసాడా? కానీ మనిషి దేవుడికి వ్యతిరేకంగా నడవడబట్టి, వ్యతిరేకంగా నడిచి చేసిన పాపం బట్టి, ఆజ్ఞ అతిక్రమే ఆ పాపం బట్టి చూసుకున్నట్టుగైతే 969 సంవత్సరాలు ఇచ్చి విశ్వాసుల తండ్రి అయిన అబ్రహాం దగ్గర రాబోతున్న 175 సంవత్సరాలు వచ్చింది. అలాగే రాను రాను మోషే దగ్గర రాబోతున్న 120 సంవత్సరాలు వచ్చింది. మన దగ్గర రాబోతుడికి ఎంత వచ్చింది చెప్పండి? 70. అధిక బలం ఉండే ఎడల 80. కానీ 70 కాదు, కనీసం 50కి రీచ్ అవటం లేదు. 50కి రీచ్ అవటం లేదు. 50 లోపునే మరణాలు సంభవిస్తున్నాయి. 50 లోపునే ఈ లోకాన్ని విడిచేస్తున్నారు. కొన్ని దేవుడు అప్పుడు 50 సంవత్సరాలు ప్రభువుని తెలుసుకుంటున్నారా? ప్రభువుని తెలుసుకోవటం లేదు, ప్రభువుని నమ్మటం లేదు, చెప్పింది వినటం లేదు, దేవుడికి వ్యతిరేకంగా చేస్తున్నారు. దేవుడు అప్పుడు ప్రేమించాడు, ఇప్పుడు ప్రేమిస్తాడు. ప్రేమించి అనేక మందిని సువార్తికులు పంపించి ప్రేమ గల దేవుడి మాటలు చెప్పిన వారు వినిపించుకోవటం లేదు, వినిపించి నేరటం లేదు. ఆయనను ప్రేమించాడు. ఏం చేశాడు చెప్పండి? క్రీస్తు శిలువ మీద ఏం చేశాడు చెప్పండి? ఆయన మొదటి మాటలో దేవుడు ఏం చూపెట్టాడు చెప్పండి? ప్రేమే. హింసించిన వారితో సహా, పొడిచిన వారితో సహా దేవుడు ఏం చేశాడు? ప్రేమించి క్షమించున్నాడు. మనమైతే అంత విధంగా మనం వెంటనే కోపం వస్తుంది, రియాక్షన్ వస్తుంది. నువ్వేంటి నాకు ఎక్కువ అంటాం. ఎవరైనా బలింతో పొడితే మనం ఒప్పుకుంటాం చెప్పండి? బలింతో పొడితే మనం ఎవరైనా తీసుకుని పొడిచారు అనుకోండి, మనం ఏమంటాం? దేవా క్షమించు అని అడుగుతామా? అడగం. కానీ మనకు కొన్ని అవి అలాగా పరిస్థితులు ఎదురవుతున్నారు, ఎదురవైనా ఎదురవకపోయినా ఆ సమస్యలు ఎదుర్కోవడానికి కావాల్సిన కృప దేవుడు ఇస్తాడు. కానీ మనం ఏం చేయాలి చెప్పండి? ప్రేమ గల దేవుడు దేని వల్ల ఈ మరణాలు సంభవిస్తున్నాయి? మనిషిని దేవుడు ప్రేమిస్తున్నాడు, కానీ మనిషిని మనిషి ప్రేమించటం లేదు. మనిషి దేవుడిని కూడా ప్రేమించటం లేదు. మనిషి పొరుగోడు ప్రేమించడం లేదు, దేవుడిని ప్రేమించాడు. కావున దేవుడి లోకాన్ని ప్రేమించాడు, లోకంలో ఉన్న మానవుడు తన స్వరూపం చేసిన మానవుడు ప్రేమించి మానవుడి కొరకు ప్రాణం పెట్టినంతగా ప్రేమించి తిరిగి ఆయన లేచి పరలోకాన్ని సిద్ధపరిచి వచ్చి తీసుకెళ్తానని అంత ప్రేమ చూపెట్టిన ఆ దేవుడి బిడ్డలుగా మన మిత్రులు ఏం చేయలేకపోతున్నాం? ప్రేమించలేకపోతున్నాం.
ఆయన ఇచ్చిన ఆయుష్ కాలం బ్రతకలేకపోతున్నాం. ఆయన ఇచ్చిన ఆయుష్ కాలం మనిషి రీచ్ కాలేకపోతున్నాడు. మనిషి దేవుడికి వ్యతిరేకంగా, నాటి ప్రారంభంలో వ్యతిరేకత ఉంది, ఇప్పటికి కూడా అదే వ్యతిరేకత మానవుడు జీవిస్తున్నాడు. అందుకే ఈ మరణాలు సంభవిస్తున్నాయి. మరణాలు ఎందుకు సంభవిస్తున్నాయి? అందుకనే దేవుడికి వ్యతిరేకమైన వెళ్ళబెట్టి ఆ మరణాలు అనేవి అధికమైపోయాయి. అధికమైన మరణాలు చూస్తున్నాం, అధికమైన మరణాలు చూస్తున్నాం. నేల మట్టితో చేశాడు దేవుడు. ఆదికాండం 2:7 ఏమంటే చెప్పండి, మనిషిని ఏం చేశాడు చెప్పు? మట్టి. ఈ మట్టిని తీసి తన స్వరూపంలో చేసి, మట్టిని తీసి స్వరూపం దేవుడు చేసి జీవాత్మగా నరుడు జీవాత్మ. ఒక అతను నా దగ్గరికి వచ్చి ప్రశ్నించాడు, అయ్యో మీ దేవుడు మట్టితోనే కదా చేశాడు నరుడు అంటే, మట్టితోనే చేశాడు. జీవాత్మ ఉందాడు కదా, మరి లోపల అవయవ భాగాలు ఎలాగొచ్చాయని అడిగాడు. చెప్పండి, ఎవరిని అడిగితే ఏం చెప్తారు మీరు? ఎవరు వెళ్ళారు మట్టిలోకి? మట్టిలోకి వెళ్ళింది ఎవరు? అంతరంగంలో ఉన్నది ఎవరు? మనతో నివసిస్తుంది దేవుడు జీవాత్మ ఉన్నాడు. జీవాత్మ లోనికి వెళ్ళిందంటే మన నరుడు ఏమయ్యాడు చెప్పండి? జీవాత్మే. కానీ ఇక్కడ ఈ మట్టికి రూపం దిద్దిన యేసుక్రీస్తు ప్రభువారు, కానీ యోబు గారు ఒక మాట అంటారు. 33 యోబు గ్రంథము 4వ వచనంలో ఒక మాట ఉంది, ఇది చేసుకో చూడండి. యోబు గ్రంథం 33:4లో ఒక మాట రాసి పెట్టాడు. త్వరగా చదవండి.
దేవుని ఆత్మ నన్ను సృజించెను.
ఏమంటాడు చెప్పండి? నీ అంతరంగంలో ఉన్న సమస్త అవయవ భాగాలు పెట్టింది ఏంటంట? దేవుని ఆత్మనన్ని చూపించును.
సృజించెను.
ఇక
సర్వశక్తుని యొక్క శ్వాసము నాకు జీవమిచ్చెను.
చాలు. దేవుడు యొక్క ఆత్మ ద్వారాగా లోపల అంతరంగ స్వభావం అంతా తయారు చేయబడి ప్రతి అవయవం పెట్టి దేవుడు మనలో ఒక ఉండడానికి ఒక స్థలం ఏర్పాటు చేసుకున్నాడు. ఏం చేస్తాడు చెప్పండి? ఈ బాడీలో దేవుడు నివసించే స్థలం ఏర్పాటు చేసుకున్నాడు. సరిగ్గా వినాలి. దేవుడు నివసిస్తున్న స్థలాన్ని ఏర్పాటు చేసుకున్నాడు మానవుడు సృష్టించినప్పుడు. అందుకే మనిషి కట్టే హస్తకోస్తాదు మన గుడిలో నివసించే దేవుడు కాదు, కానీ అంత దేవుడు ఎవరిలో ఉండాలని ఇష్టపడుతున్నాడు చెప్పండి? నీలో ఉండాలని ఇష్టపడుతున్నాడు. నీలో ఉండాలని ఇష్టపడుతున్నాడు. ఈ పైకొప్పు కోసమే మనం ఆలోచిస్తాం, శరీరం కోసమే. ఎంత మనిషి పుట్టి నుంచి సచ్చిన దాకా ఈ శరీరం కోసం ఆలోచిస్తున్నాడు, కానీ శరీరంలో ఉన్న ఆత్మ కోసము ఆలోచించటం లేదు. దేవుడు ప్రేమగల దేవుడు ఎంతగా ప్రేమించి అనేక రకాలుగా చెబుతున్నా సరే మనిషి ఏమైపోతున్నాడంటే అద్దు మీరి దేవుడికి వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్నాడు. కానీ అంతరంగ స్వభావాన్ని మాత్రము కాపాడుకొని ఆత్మను కాపాడుకోవడం కోసం కానీ అంతరంగంలో ఉన్న అవయవభాగాలు కాపాడుకునే ఆట వల్ల బ్రతుకుతున్నాం అనే జ్ఞానం లేకుండా పై పై రూపాన్నే చూసుకొని దానికోసమే మనిషి బ్రతుకుతున్నాడు.
అందుకే కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి కొరింథీ కలిసి చదువున 6వ అధ్యాయము అక్కడ 19-20 వచనంలో ఒక మాట అక్కడ పౌలు భక్తుడు నీ దేహము
మీ దేహము దేవుని వల్ల మీకు అనుగ్రహింపబడి మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరు ఎరుగరా?
నీలో కూడా, నీలో ఏముంది చెప్పండి? అంత క్లియర్గా రాశాడు కదా. యోబు ఏ పరిశుద్ధాత్మ అయితే నిన్ను సృష్టించిందని చెప్పాడు, పౌలు అదే చెప్తున్నాడు. నువ్వు జీవించడానికి కారణం మూలాధారము పరిశుద్ధాత్మ నీలో ఉండబట్టి. ఆ పరిశుద్ధాత్మకి పైకొప్పే నీ దేహం. నువ్వు దేన్ని కాపాడుకుంటున్నావు? నీ ప్రవర్తన వల్ల. అప్పుడు ఉన్నాడు, శేషి ఉన్నాడు, 40 సంవత్సరాలకు చనిపోయాడు, చిన్న వయసు. ఎందుకని చెప్పండి? తనలో ఉన్న ఆత్మ లేదా? ఉన్నది. ప్రభు ఆత్మని మనం ఏం చేయకూడదంట? దుఃఖించకూడదంట. నీలో ఉండడానికి దేవుడు నిన్ను 70-80 సంవత్సరాల కాలం నీతో ఉండవలసిన ఆత్మ నీలో ఉంచితే బయటకు వస్తూ నువ్వు మరణించినట్టుగా. నీ శరీరంలో ఉన్నది ఏంటి? పరిశుద్ధాత్మ. ఎప్పుడైతే దానికోసం ఏ జాగ్రత్తలు తీసుకోవాలని ఎప్పుడైతే